అణ్వాయుధాలు నిల్వలకి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పరిమితులు పాటించాలి, ఇష్టం వచ్చినట్లుగా ఎవరికి వారే తయారు చేసుకుంటూ పోతే ప్రపంచం నాశనం అయిపోద్దని ఇటు సోవియట్ యూనియన్, రష్యా, అటేమొచ్చేసి అమెరికా, ఈ రెండు దేశాలు కూడా అణ్వాయుధాల పరిమితులు పాటించాలి, ఇష్టం వచ్చినట్లుగా అణ్వాయుధాలు పెంచుకోకూడదు. విమానాల మీద ఒక పదిహేను వందల యాభై అణ్వాస్త్రాలు, అలాగే ఏడు వందల క్షిపణులు ఇంతకు మించి తయారు చేసుకోకూడదు. అంటే విమానాల మీద, అంటే యుద్ధ విమానాల మీద పదిహేను వందల యాభై అణ్వాస్త్రాలు, అలాగే ఏడు వందల క్షిపణులు ఇంతకు మించి ఎక్కువగా వాడకూడదు అన్న విధంగా ఆ ఒప్పందం చేసుకున్నారు. అవసరమైతే ఇరు దేశాలు ఒకరినొకరు తనిఖీ చేసుకోవచ్చు, ఎలాంటి సమయంలోనైనా ఎప్పుడైనా సరే తనిఖీ చేసుకోవచ్చు అన్న విధంగా ఆ ఒప్పందం జరిగింది. రెండు వేల ఒకటితో ఆ ఒప్పందం అయిపోయింది. అప్పుడు జార్జ్ డబ్ల్యూ బుష్ ఏమొచ్చేసి దాన్ని పొడిగించాడు రెండు వేల పది వరకు. అప్పుడు బరాక్ ఒబామా వచ్చి దాన్ని మళ్ళీ పొడిగించాడు. బరాక్ ఒబామా ఇటు రష్యా అధ్యక్షుడు. అలాగే మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి వరకు దాన్ని పొడిగించారు. పుతిన్ వచ్చిన తర్వాత కూడా, పుతిన్ వచ్చాక రెండు వేల ఇరవై ఒకటిలో దాన్ని పొడిగించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదు వరకు పొడిగించారు. అయితే ఫిబ్రవరి ఐదు రేపే, దాంతో ఈ యొక్క ఒప్పందం అయిపోతుంది. ఈ ఒప్పందం అయిపోతే నెక్స్ట్ ఏంటి? ఇప్పుడు అమెరికా కోరుకుంటే మళ్ళీ మరొక సంవత్సరం పొడిగిస్తామని పుతిన్ ఇప్పటికే చెప్పాడు. అలాగే క్రెమ్లిన్ కూడా ప్రకటన చేసింది. ఇప్పటి వరకు ట్రంప్ నుంచి కానీ వైట్ హౌస్ నుంచి కానీ ఎటువంటి ప్రకటన రాలేదు. అంటే ట్రంప్ ఏం కోరుకుంటున్నాడు? అణ్వాయుధాలు తయారు చేసుకోవచ్చు, ఇష్టం వచ్చినట్లుగా ఏమైనా చేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఎందుకు పరిమితులను ఉపయోగించాలనుకుంటున్నాడా, లేకపోతే సరైన సమయంలోనేమైనా ప్రతిస్పందిస్తాడా అన్న విధంగా ఇప్పుడు వైట్ హౌస్ అయితే చూస్తుంది. అంటే ఆయన యొక్క మదనం ఏంటనేది మాకు కూడా తెలియదు అన్న విధంగా వైట్ హౌస్లో కొంతమంది అధికారులు చెప్తున్నారు. ఇది దే ఎటువైపు దారి తీస్తుంది? ఒకవేళ గనక అమెరికా ఈ యొక్క ఒప్పందాన్ని పొడిగించకపోయినా లేదా కొత్తగా మరొక ఒప్పందం చేసుకోకపోయినా అమెరికా విపరీతంగా అణ్వాయుధాలు తయారు చేయడానికి సిద్ధపడుతుందన్న విషయంగానే ఉంటుంది. రష్యా కూడా పెంచుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి దారులు తీస్తాయో తెలియదు. ఈ ప్రపంచం మళ్ళీ అణ్వాయుధాల వైపు వెళ్ళిపోతే మళ్ళీ అది ఇంకొక రకమైనటువంటి అనిశ్చితికి వెళ్ళిపోతుంది. అది మరి ఇంకొక ప్రమాదం, అత్యంత భారీ ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయని ప్రపంచ దేశాలు భయపడుతున్నాయి. అయితే ఇప్పుడు ట్రంప్ నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు. ఇప్పుడు అమెరికా ఏ ప్రకటన చేస్తుందనే దాని మీద ఆధారపడుతుంది. ఎందుకంటే రష్యా ఇప్పటికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది, మేమైతే దీని మీద పొడిగించడానికి సిద్ధంగా ఉన్నామని.